Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో చూద్దాము. అలాగే వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా ఈ వాక్య ప్రకారం నడుచుకుంటున్నారని, దేవుడు మనతో మాట్లాడుతున్నారని మీరు వింటమే కాదు, మీ స్నేహితులకి అలాగే మీ బంధువులకి మీరు పంపించినట్లయితే, షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా వినడానికి, ఎంతోమంది యేసయ్యని తెలుసుకుంటానికి దేవుడు మనల్ని ఒక సాధనాలుగా వాడుకుంటారు. Thank you. ఆదికాండము ఇరవై అధ్యాయము పదిహేడవ వచనము. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారు పిల్లలు కనిరి. దేవునికి స్తోత్రాలు. Genesis chapter twenty verse seventeen. So Abraham prayed to God and God healed Abimelech, his wife and his female servants. Then they bore children. Glory to God. ఇక్కడ మనం చూస్తూ ఉంటే అబ్రహాం గారి గురించి మనం చూస్తూ ఉన్నాము. అబ్రహాం గారి గురించి మనం నేర్చుకున్నప్పుడు ఆయన దేవునికి స్నేహితుడని మనం యాకోబు గ్రంథంలో చూస్తూ ఉన్నాము. అలాగే మనం చూస్తూ ఉంటే ఇక్కడ Abraham prayed. Abraham is a man of prayer. You know Abimelech మనకి రాజుగారు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. When Abraham గారు ఎప్పుడైతే తన భార్య అయిన శారాను తన చెల్లి అని చెప్పినప్పుడు అబీమెలెకు రాజు ఆమెని సొంతపరచుకోవాలని అనుకున్నప్పుడు ఆ రోజు రాత్రి దేవాది దేవుడు కలలోకి వచ్చి ఆయన్ని దర్శించి, నా యొక్క సేవకుని భార్య మీద నువ్వు చేయి వేయద్దు అన్నప్పుడు అప్పుడు ఆ రాజుగారు అంటారు, I did not know this, he told me that she is his sister. అప్పుడు దేవుడు అంటారు, I know you do not know, నాకు తెలుసు, నీ యథార్థత నాకు తెలుసు, అందుకే నిన్ను హెచ్చరించడానికి నేను వచ్చాను అని అంటున్నారు. ఇక్కడ మనం నేర్చుకునేది ఏంటంటే, ఒకవేళ మనకు తెలియక మన హృదయంలో యథార్థంగా మనం ఏదైనా తప్పు చేసి లేకపోతే తెలియకుండా ఏదైనా మనం చేసినప్పుడు దేవాది దేవుడు మనల్ని కరెక్ట్ చేసి అవి చేయకుండా దేవుడు మనకి సహాయం చేస్తారు. అంతేకాదు ఇక్కడ అబ్రహాం గారిని అంటున్నారు దేవుడు, నువ్వు వాళ్ళ గురించి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు మళ్ళీ తిరిగి ఏదైతే ఆ యొక్క కర్స్ లేదా ఏదైతే పిల్లలు వాళ్ళకి కలగకుండా ఉన్నారో నువ్వు ప్రార్థన చేస్తే మళ్ళీ వాళ్ళకి తిరిగి పిల్లలు పుడతారు అని చెప్పారు. How great is father Abraham. ఎంత గొప్పగా ఒక నార్మల్ మనిషి, మనలాంటి మనిషిని దేవుడు ఆయన ఎన్నుకొని అన్య కుటుంబంలో ఇరాక్ దేశంలో ఉన్న ఆయనకి ఆయన ఆయన స్వరాన్ని వినిపించి ఆయన తీసుకొని వచ్చి దేవునికి ఒక స్నేహితునిగా ఆయన దేవుడు ఆయన్ని ఎన్నుకున్నారు. అంతేకాదు మనం చూస్తూ ఉంటుంటే Abraham has entertained God and angels. ఆ యొక్క దేవదూతలకి దేవునికి ఆయన స్వయంగా భోజనం చేసి పెట్టినట్టు మనం చూస్తూ ఉన్నాము. అండ్ ఆల్సో ఇక్కడ ప్రార్థన చేయమన్నారు కదా, అలాగే సొడాము గొమొర్రా గురించి కూడా దేవుడు దాన్ని నాశనం చేయబోతున్నారు, వాళ్ళ పాపాలు నిండిపోయినాయి అన్నప్పుడు వారి గురించి కూడా మధ్యవర్తిగా ప్రార్థన చేస్తూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాము. అలాగే మనం ఆదికాండం పద్నాలుగులో చూస్తుంటే మొట్టమొదటి దశం భాగాన్ని ఇచ్చిన వ్యక్తిగా అబ్రహాం గారిగా మనం చూస్తూ ఉన్నాము. And also when we see is the father of true believers. అలాగే మనం చూస్తూ ఉంటే ఆదికాండము ఇరవై అధ్యాయము ఆరో వచనంలో ఆయన నా ప్రవక్త అని దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. And also in the line of faith మనం హెబ్రీయుల పత్రిక పదకొండులో చూస్తే అబ్రహాం గారి పేరు అక్కడ మనం ఉన్నట్లు చూస్తూ ఉన్నాము. అలాగే మనము ఈ యొక్క చనిపోయిన తర్వాత కూడా ఆ ధనికుడు లాజరస్ స్టోరీ మనం లూకా సువార్త పదహారు చదివినప్పుడు లాజరస్ అబ్రహాం గారు రొమ్మున ఆనుకొని కూర్చున్నట్లు మనం చూస్తూ ఉన్నాము. ఎంత అద్భుతం చూడండి, ఎన్ని స్టేజెస్, ఎన్ని విధాలుగా దేవుడు ఆశీర్వదించి ఆయన గురించి మనకి ఎంత అద్భుతంగా బైబిల్ గ్రంథంలో తెలియజేశారు. So why? Because he's a man of prayer, he's a man of integrity, he's a courageous man, and also he's a God's friend. అలాగే హీజ్ ఏ పీస్ లవర్. చూడండి, ఆదికాండం పదమూడులో లోతుకి వారి యొక్క గొర్రెల కాపర్లకి గొడవలైనప్పుడు అబ్రహాం గారు ఎంత అద్భుతంగా సమాధానంతో దాన్ని ఆయన సమాధానపరిచారు. సో అలాగే now when we see that how did he come so closer to God, ఎలాగ అంత దగ్గరగా దేవునికి వచ్చారు? ఎలాగొచ్చారంటే దేవుని మీద విశ్వాసంతో, దేవుని మీద నమ్మకంతో, దేవుడు చేయగలిగిన దేవుడు అని ఆయన యందు గురి పెట్టుకొని ఉండటం వలన ఎంత చక్కగా అబ్రహాం గారు ఇంత మంచి స్నేహితుడు అయ్యాడు. అలాగే చూడండి, దేవాది దేవుడు ఆయన్ని, ఆయన నీతిని అబ్రహాం గారు నమ్మారు కాబట్టి ఆయన నీతిమంతుడిగా నేను చేశాను అని మనం నేర్చుకున్నాము ఆదికాండం పదిహేను ఆరులో. So today God is speaking to us, what kind of friends we are to God. మనము దేవునికి ఎలాంటి స్నేహితులుగా మనం ఉన్నాము, ఎలాంటి సేవకులుగా ఉన్నాము, ఎలాంటి ప్రవక్తలుగా ఉన్నాము, ఎలాంటి యథార్థత కలిగి ఉన్నాము, ఎలాంటి నీతిని కలిగి ఉన్నాము, ఎలాంటి దేవుని కానుకలు ఇచ్చేవారిగా, దశం భాగాలు ఇచ్చేవారిగా ఉన్నాము, ఎలాగా ఇతరులకు సమాధానపరిచేవారిగా ఉన్నాము. ఈ క్వాలిటీస్ అన్నీ అబ్రహాం గారిలో ఉన్నాయి కాబట్టి దేవుడు ఆయన్ని ఆయన స్నేహితుడిగా ఎన్నుకున్నారు. ఆ క్వాలిటీస్ అన్నీ ముందే ఉన్నాయా? No, because of his obedience. ఆయన విధేయత ద్వారా ప్రతిరోజు దేవునితో నడవటం ద్వారా ప్రతిరోజు అంచెలంచెలుగా ఆయన దేవునిలో ఎదుగుతూ ఈ రోజున మనందరం కూడా ఎన్నో సంవత్సరాలుగా అబ్రహాం గారి గురించి మనం బైబిల్ గ్రంథంలో మాట్లాడుకుంటానికి దేవుడు మనకి కృప చూపించారు. అపోస్తుల కార్యాలు కానీ మళ్ళీ తిరిగి రాస్తే I'm sure మనందరి పేర్లు కూడా అందులో దేవుడు యాడ్ చేస్తారు. But we need to learn one thing. మనం ఒకటి నేర్చుకోవాలి, దేవుని వాక్యానికి లోబడాలి, దేవునికి మనం సరెండర్ అవ్వాలి, అలాగే దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండాలి, దేవుణ్ణి మనం తెలుసుకోవాలి, దేవుని హృదయాన్ని ఎరిగి మనం నడుచుకున్నప్పుడు మనల్ని కూడా యేసయ్య అన్నారు, మీరు నా స్నేహితులు అని అన్నారు. Glory to God. అలాంటి అంత గొప్ప వాగ్దానాన్ని దేవుడు మనకిచ్చారు, అంత గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు మనకిచ్చారు. దాన్ని పొందటానికి, దానిలో జీవించడానికి మనం ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలైనా. Thank you Jesus for the word. Yes Lord Father God, Father Abraham is a man of prayer Lord. He prayed for Sodom Gomorrah Lord. He prayed for Abimelech Lord Father God, and you call him a prophet Lord Father God. ప్రవక్త అని మీరు పిలిచారయ్యా, ప్రార్థనాపరుడుగా మీరు మాకు తెలియజేశారయ్యా, నీతిమంతుడిగా మీరు మాకు తెలియజేశారు నాయన, సమాధానపరిచే వ్యక్తిగా మీరు మాకు తెలియజేశారు నాయన, దశమ భాగం ఇచ్చిన వ్యక్తిగా మీరు మాకు తెలియజేశారు నాయన, అలాగే ఎంతో ప్రేమించే వ్యక్తిగా మీరు మాకు తెలియజేశారు నాయన, ధైర్యం గల యోధునిగా మీరు మాకు తెలియజేశారయ్యా. అయ్యా ఇన్ని లక్షణాలు అబ్రహాం గారిలో ఈ రోజు వరకు మేము మాట్లాడుకుంటానే ఉన్నామయ్యా. అదేవిధంగా మా హృదయాలు కూడా మీరు శుభ్రపరిచి నాయన, మీ వాక్యములే మేము జీవిస్తూ నాయన, మీకు విధేయత కలిగిన ఆయన తండ్రి మేము కూడా నాయన ప్రభా మీ స్నేహితులుగా పిలవడ పిలవబడటానికి, అలాగే ఎంతోమందికి మేలు చేసే బిడ్డలుగా, మాదిరికరంగా జీవించే బిడ్డలుగా, మిమ్మల్ని మహిమపరిచే బిడ్డలుగా మీరు మమ్మల్ని దీవించి నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నావు తండ్రి, ఆమేన్. God bless you all.